శ్రీమాత్రే నమః. నా స్నేహితులందరికీ శుభోదయం అండి. ఎలా ఉన్నారు అందరూ? మరి బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అమ్మదయతో. ఇప్పుడు మేము చింతా మల్లేశ్వర స్వామి వారి దర్శనానికి అయితే వెళ్తున్నాము. శివయ్య అక్కడ ఉండేది, ఆయన్ని చూడడం కోసం అని చెప్పి బయలుదేరామన్నమాట. మా ఊరి నుంచి ఇంచుమించు ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుందన్నమాట. అంటే మేము నేను మా వారు వెళ్ళామంటే బైక్లో వెళ్ళిపోతాము. మా పిల్లలు మా అమ్మ అది ఉన్నారని చెప్పి ఆటో మాట్లాడుకుని వెళ్ళాము. చింతా మల్లేశ్వర స్వామి, ఆయన శివలింగం పేరు చింతా మల్లేశ్వర స్వామి అన్నమాట. ఆయన దర్శనం చేసుకుంటే చింతలన్నీ తొలగిపోతాయి, జీవితం అంతా సుఖ సంతోషంగా ఉంటుందని ఆ శివాలయానికి ఒక ప్రతీతి అన్నమాట. అంటే మేము మా పిల్లలు చిన్నప్పటి నుంచి ఆ గుడికి వెళ్ళడం అలా అలవాటైపోయింది. అంటే మా అత్తయ్య గారు అంటూ ఉంటారన్నమాట, చొల్లంగి అమావాస్య రోజు ఏదైనా నది స్నానం కానీ సముద్ర స్నానం కానీ చేస్తే మంచిది అని అంటారు. మాకు ఎలాగా దగ్గరగానే ఉంది కదా, అందుకని చెప్పి మేమైతే ప్రతి సంవత్సరం వెళతాము మర్చిపోకుండాను. ఇక్కడైతే లైన్గా బోటింగ్లు అయితే ఉంటాయి. చేపలు పట్టేవాళ్ళు చక్కగా వలలు అల్లుకోవడము, ఆ ముళ్ళులు గుచ్చుకోవడము అన్నీ ఇక్కడ చేసుకుంటూ ఉంటారన్నమాట. మనల్ని చింతామల్లేశ్వర స్వామి గుడికి తీసుకెళ్లాలంటే మనం ఆటోలో బైకులో వెళ్ళక్కర్లేదు, బోటింగ్లో కూడా వెళ్ళొచ్చు అన్నమాట. అలా కూడా తీసుకెళ్తారు. మా పిల్లలు చిన్నప్పుడైతే ఐదు నుంచి ఇరవై రూపాయల లోపల ఉండేదన్నమాట. ఇప్పుడైతే ఐదు వందలు అడుగుతున్నారు. అయితే మేము బైక్లోనే వెళ్ళిపోయాము. అక్కడ బాతులండి ఎంత లైన్గా వెళ్తున్నాయో. ఆటో స్పీడ్కి వెళ్ళిపోయింది కదా, వీడియో చేయలేకపోయాను దగ్గరగా. ఈయనేనండి చింతామల్లేశ్వర స్వామి దేవాలయానికి వచ్చేసాము మనము. అంతా శుభ్రం చేస్తున్నారన్నమాట, అన్నీ కడుతున్నారు ఇప్పుడే కొత్తగా మళ్ళీను. ఇక్కడేమో నవగ్రహాలు, అక్కడేమో కాళభైరవుడు ఉంటారు. మనం ఇక్కడ నీళ్లు తోడుకుని కాళ్ళు కడుక్కుని ఆ గర్భాలయానికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. మా పిల్లలకి సరదా కదా బావిలో నీళ్లు తోడుకోవడం అంటే. పిల్లలు చక్కగా నీళ్లు తోడేసి కాళ్ళు అవి కడిగేసుకుని ముందుగా నందీశ్వర స్వామిని అయితే మేము దర్శనం చేసుకున్నామండి. నందీశ్వరుడికి దీపం అది వెలిగించి చక్కగా శివయ్య దర్శనాన్ని ఇవ్వయ్యా అని నందీశ్వరుడిని అయితే మొక్కుకుని శివాలయానికి అయితే వెళ్ళాము. లోపల ఎంట్రన్స్లోనే హారతిస్తున్నారు. మేము వెళ్ళేసరికి అభిషేకాలన్నీ అయిపోయాయి. ఇక్కడేమో అమ్మవారు ఉంటారు. ఇక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ విఘ్నేశ్వరుడు ఉంటారు. ముందుగా ఈయన దర్శనం చేసుకున్నాము. మాతో పాటు మీరు కూడా చక్కగా ఈ స్వాములను అందరినీ దర్శించుకోండి. వీళ్ళ కృపా కటాక్షాలకి పాత్రలు కండి. మరి ఇక దుర్గా అమ్మవారి దర్శనం కూడా చేసుకున్నాము. అంటే మేము గర్భాలయంలోకి వెళ్ళే ముందు ఒక్క ప్రదక్షిణం అయితే చేసేసుకున్నామన్నమాట గుడి చుట్టూని. అంటే చాలా జనాలు ఉన్నారు ఫుల్గాను, అందుకని చెప్పేసి మేము ఒక ప్రదక్షిణం చేసుకుని వచ్చి శివాలయానికి లోపలికైతే గర్భాలయంలోకి వెళ్ళాము. అక్కడ లోపల నుంచి వీడియో తీయనివ్వలేదు. ఒక తీసారంటే అందరూ తీసుకుంటారమ్మా, వద్దమ్మా అని అన్నారు పురోహితులు. అందుకని చెప్పి ఇంకా అర్చకుల మాటలు పక్కన పెట్టడం ఎందుకని చెప్పి నేను గడప అవతల ఉండి జూమ్ చేసి చింతామల్లేశ్వర స్వామిని ఇలా వీడియో అయితే తీశాను. గర్భాలయంలో మన చింతామల్లేశ్వర స్వామి ఈయన. చక్కగా అందరూ నమస్కారం చేసుకోండి. మరి చింతలను తొలగించే చింతామల్లేశ్వర స్వామి ఈయన. ఇక దర్శనం చేసుకుని బయటకు వచ్చేసరికి అక్కడ పక్కనే ఇంకో గుడి కడుతున్నారన్నమాట. మహాలక్ష్మి గుడి కడుతున్నారు. ఇక అక్కడ ప్రశాంతంగా కొంచెం సేపు కూర్చున్నాము. మా అబ్బాయి శంఖం పూరించాడన్నమాట. మా అబ్బాయిని వీడియో తీయనివ్వడు, కానీ శంఖం ధ్వనించేటప్పుడు తీయాలని చెప్పి అలా గోపురాలను చూపిస్తూ మా అబ్బాయిని వీడియో తీశానన్నమాట. అంటే తిరువన్నామలైలో శంఖం తీసుకున్నాడు, అక్కడే ఒకసారి ప్రయత్నం చేశాడు, చాలా బాగా వచ్చింది. ఇక శివాలయంలో కూడా శంఖం పూరించుకుందామని చెప్పి తెచ్చాను. చాలా చక్కగా ఇప్పుడిప్పుడే ప్రయత్నం చేస్తున్నాడు శంఖం పూరించడం, వినండి. అంతేకాదండి, మా అబ్బాయి శంఖం ఎలా పూరించాడో నాకు చెప్పండి ప్లీజ్. ఇప్పుడిప్పుడే ప్రాక్టీస్ అవుతున్నాడు అనమాట శంఖం పూరించడం. ఇదండి మరి చింతామల్లేశ్వర స్వామి దర్శనం. ఇంకా సముద్ర స్నానం కూడా మీకు చూపిస్తాను. ఈ సముద్రాన్ని కూడా మాకు చాలా దగ్గరగానే ఉంటుంది. అది నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానన్నమాట. పిల్లలందరూ చక్కగా సముద్రంలో ఆడుకుంటున్నారు. చింతామల్లేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడానికని వచ్చిన వాళ్ళు తప్పకుండా సముద్ర స్నానం చేసేసే వెళతారు. అంటే ఆ అమావాస్య రోజు మాత్రం ఎక్కువగా వస్తారన్నమాట. అందరూ వ్యాన్లు వేసుకుని అన్నీ అక్కడే వండుకుని తింటారన్నమాట. ఇంకొక విశేషం ఈ గుడికి ఏంటంటే శివరాత్రి రోజు కూడా చాలామంది వస్తారు ఈ శివాలయానికైతేని. ఈ సముద్రం దగ్గర అన్నీ కావాల్సినవన్నీ తెచ్చుకుని ఇక్కడే నీసు కూడా వండుకొని తింటారన్నమాట శివరాత్రి రోజు చాలామంది. అయితే మేము శివరాత్రికి రాము, చొల్లంగి అమావాస్య రోజు మాత్రమే వస్తామన్నమాట. పిల్లలందరూ చక్కగా సముద్రంలో ఆడుకుంటున్నారు, చాలా ఎంజాయ్ చేస్తారు. అయితే మాత్రం నా శివరాత్రి రోజు కూడా ఫుల్లుగా ఉంటారు జనాలంట. కానీ నేను ఏ ఒక్క శివరాత్రికి ఇక్కడికైతే రాలేదన్నమాట. నీసు అది వండుకుంటారు కదా, అందుకని చెప్పి మేమైతే ఎప్పుడూ శివరాత్రికి రాలేదు.
ఇక ఈ సముద్రంలో చాలా ఎంజాయ్ చేసేసాము మేమైతే. వచ్చే పోయే అలా చక్కగా హాయిగా పలకరిస్తూ భలే హ్యాపీగా ఉంది. మా వారైతే ఈత కొట్టడానికి రంగంలో దిగుతున్నారు. మా వారు ఈత కొట్టడం వీడియో తీశాను అనుకున్నాను, కానీ వీడియో తీయలేదన్నమాట. ఇదండి మరి ఆ పొన్నేరి దగ్గర సముద్రం. ఇంకా చొల్లంగి అమావాస్య రోజు సముద్ర స్నానం, శివయ్య దర్శనం మీ అందరికీ చూపించాను. చింతా మల్లేశ్వర స్వామి కృపా కటాక్షాలు మీ అందరికీ ఉండాలని, మీ జీవితంలో ఉండే చింతలు అన్నీ తొలగిపోయి మీ జీవితం అంతా సుఖ సంతోషాలతో ఆనందమయంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ చింతా మల్లేశ్వర స్వామి దీవెనలు ప్రతి కుటుంబ సభ్యులకు, నా స్నేహితులకు అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వం శివయ్యకి అర్పించుకుంటూ ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ.